Hello everyone, welcome back to Living Life. ఈరోజు మీకు ఒక అద్భుతాన్ని పరిచయం చేస్తున్నాను. అదేంటంటే గనసగడ్డల bobbatlu అన్నమాట. ఇది bobbatlu కాదండి, పట్టుకుంటే పువ్వులాగా ఉంది, అంత బాగుంటుంది. అదేంటో కానీ నేను ఎప్పుడు bobbatlu చేసినా కూడా అంత స్మూత్గా వస్తుంది. నేను ఎప్పుడు చేసినా కూడా నాకు ఫెయిల్యూర్ అనేది కాలేదన్నమాట. ఇప్పుడు ఆ చిన్న చిన్న టిప్స్తో ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? ఇక్కడ నేను గనసగడ్డలని తీసుకున్నాను. అదేనండి chilagada dumpa అంటారు కదా, అదన్నమాట. ఇది ఎన్ని కేజీలు ఉంటుందో నాకు తెలీదు. ఇది మామూలుగా మా వాళ్ళు పండిస్తే తీసుకువచ్చి చేస్తున్నారన్నమాట. ఇప్పుడు కుక్కర్లో పెట్టి క్లీన్గా కడిగి నీళ్లు పోసుకొని మనం ఒక రెండు విజిల్స్ పెట్టిన తర్వాత ఇంకో పక్కనైతే మనం మైదా పిండిని కలుపుకుంటున్నాను. దానికోసం ఒకటిన్నర కప్పుల వరకు మైదా పిండి, అలాగే సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయండి అని చెప్పాను కదా అనేసి మిక్స్ చేస్తానే ఉండేరు. ఇప్పుడు కాసేపు ఆగిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పోసామంటే అది కొంచెం గట్టిగా వచ్చేస్తుంది, అలాగే మనకి స్మూత్గా రాదు. అందుకని కొంచెం కొంచెం కలుపుతూ మధ్యలో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి పోయకూడదు ఆయిల్ కూడా, మధ్య మధ్యలో కలుపుతూ పోసుకుంటూ ఉంటే మనకి స్మూత్గా వచ్చేస్తుంది. ఇది చపాతీ పిండిలో లేకపోతే పూరి పిండిలో కలిపితే మనకి రాదనమాట. ఇంకా చాలా స్మూత్గా జారుగా ఉండాలి. ఒకసారి ఇట్లా పైకి లాగామంటే మీ ఊరికి మా ఊరికి ఉన్నంత దూరం వరకు సాగాలన్నమాట, అంత స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ అవర్స్ పాటు దీన్ని బాగా ఊరనిచ్చుకోవాలి. ఇప్పుడు అంతలోపు మనకి గనసగడ్డలు బాగా ఉడికింది కదా, పైన పొట్టు మొత్తం తీసేయాలి. పొట్టు ఉంటే కనుక మనకి మన్ను మన్నుగా ఉంటుంది తింటా ఉంటే. ఇంకా ఇట్లా తీసుకున్న తర్వాత నేను స్టైల్కి అట్లా ఫోక్తో గుచ్చుతాను, కానీ మీరు చేత్తోనే దీన్ని స్మూత్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లు పెట్టుకొని ఈ గిన్నె నిండా బెల్లం తురుముని వేసుకొని ఇప్పుడు అదే గిన్నెలో టెంకాయ తురుముని వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను, మీకు తురుముని ఉంటే తురుముకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు ఈ బెల్లంని అలాగే టెంకాయని క్లీన్గా మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నేను ఉత్త గనసగడ్డలోనే కాదండి, కొంచెం దీనికి కాంబినేషన్గా టెంకాయ వేసాను, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది కదా అందుకనేసి. ఇది మొత్తం ఒక పాకంలాగా గట్టిగా తయారైన తర్వాత దీంతో గనసగడ్డల తురుము వేసుకోవాలి. నాకు ఈ గిన్నెలో ఒక గిన్నె అలాగే కొంచెం ఒక కాలు భాగం వరకు అయితే వచ్చిందనమాట. ఇవన్నిటిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా గట్టిపడాలి. అప్పుడే మనకి చాలా స్మూత్గా వచ్చేస్తుంది. అలాగే బెల్లం కూడా నాకు అయితే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందనమాట. గనసగడ్డలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉంటలు ఉంటలుగా కట్టేస్తుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడు పప్పులు కానీ లేకపోతే టెంకాయ bobbatlu కానీ తింటూ ఉంటాం కదా, ఇట్లా ఒక డిఫరెంట్గా చేసి తినండి, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఇది పాతకాలం వంట అన్నమాట, హెల్తీ కూడా కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు దీన్ని కూడా మనం బాగా ఆరబెట్టుకుంటే ఇట్లా చాలా గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చేతికి నూనె కానీ నెయ్యి కానీ కొంచెం రాసుకున్న తర్వాత చిన్న చిన్న వంటల్లాగా మనం చేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకి పూర్ణం రెడీ అయింది కదా. ఇంకా మైదా పిండి విషయానికి వస్తే చూడండి ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కిందకి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఒక పేపర్ పెట్టుకొని దాంతో నెయ్యి కొంచెం అప్లై చేసుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇప్పుడు మనం మైదా పిండి కొంచెం తీసుకున్న తర్వాత మధ్యలోకి పూర్ణం పెట్టి ఫుల్గా క్లోజ్ చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో అట్లా కొంచెం గ్యాప్స్ ఉంటే కనుక మనకి ఒబ్బట్లు అనేది గ్యాప్స్ గ్యాప్స్గా వచ్చేస్తుంది. అలాగే పైన మైదా పిండి అనేది చిరిగిపోతూ ఉంటుంది కదా, అందుకనేసి ఇట్లా క్లీన్గా క్లోజ్ చేసుకోవాలి. మనకి మైదా పిండి ఎంత స్మూత్గా ఉంటుందో అట్లే సేమ్ లోపల పూర్ణం కూడా చాలా స్మూత్గా ఉంటేనే మనకి ఒబ్బొట్లు అనేది చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఈ స్టెప్ అనేది చాలా మందికి చాలా కష్టం కదండి. ఇదేం పెద్ద విలువిద్య కాదు కదా, చాలా ఈజీగా ఇట్లా తట్టేయచ్చు. లేకపోతే పైన ఇంకో పేపర్ కూడా పెట్టుకొని ఈజీగా తట్టేయచ్చు. ఇప్పుడు పెనంకి నెయ్యి రాసుకున్న తర్వాత క్లీన్గా ఇట్లా తీసుకొని మనం పెనం మీద వేసుకొని ఒబ్బొట్లని కాల్చుకోవడమే. ఇది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టిన తర్వాత రెండు పక్కల నెయ్యితో మనం కాల్చుకుంటే ఆ స్మెల్ నాలుగిండ్లకు వెళ్తుందన్నమాట. అంత స్మెల్ అలాగే అంత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మనకి గనసగడ్డల bobbatlu అనేది రెడీ అయ్యింది కదా. ఈ ఒబ్బొట్లని అలాగే తినేయచ్చు, లేకపోతే మనకి వేడి వేడి పాలతో కానీ లేకపోతే పానకంతో కానీ తిన్నామంటే మాత్రం ఇంకా నోటికి ఇంకా అదుపు ఉండదన్నమాట. అంత టేస్టీగా అంత సూపర్గా ఉంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పువ్వులు లాంటి గనసగడ్డల bobbatlu మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.